2024 vrukhaka rasi జాతకులకు ఎటువంటి ఫలితాలు ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీరికి మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. అలాగే ఈ vrukhaka rasi వారు నూతనంగా ఏ పని చేసినా కూడా విజయాన్ని సాధిస్తారు. కొత్త కొత్త పనులను చేపట్టినా కూడా విజయాన్ని సాధించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు కూడా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి విదేశాలలో మంచి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది ఈ సంవత్సరం ఈ vrukhaka rasi వారికి. శని యొక్క ప్రభావం ఉండడం వల్ల కొంత బద్ధకం కూడా ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి ఈ vrukhaka rasi వారికి. బద్ధకాన్ని తొలగించుకోండి, విజయవంతంగా ముందుకు సాగుతారు. అలాగే చదువులో కొంత ఎదుగుదల కూడా ఉంటుంది. బద్ధకం వల్ల చదువులో వెనకబడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి బద్ధకాన్ని దూరం చేయండి, ముందుకు సాగుతారు. ఆధ్యాత్మిక పరంగా కుటుంబంలో అందరూ పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు, విందు వినోదాల్లో పాలు పంచుకుంటారు, ఆనందంగా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు కుటుంబంలో అందరూ. ఈ 2024 సంవత్సరంలో మధ్యకాలంలో కొంత అనారోగ్యం ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆరోగ్యపరంగా సమయానికి ఆహారాన్ని తీసుకోండి. మందులు వాడేవాళ్ళు సమయానికి మందులు వాడుకోండి, ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ఏదో తెలియని ఆందోళన మిమ్మల్ని ఒత్తిడికి గురి చేస్తూ ఉంటుంది కాబట్టి వాటిని మీరు పట్టించుకోవద్దు. ఆత్మస్థైర్యంతో ముందుకు సాగండి. ప్రతి విషయంలోనూ పట్టుదల చాలా అవసరం. పట్టుదలతోటి ముందుకు సాగండి. రాజకీయ నాయకులకు మంచి అధికారంలో ఉండేటువంటి అవకాశం ఉంది. ప్రజా ఆదరణ పొందుతారు. ప్రజల్లో కీర్తి ప్రతిష్టలు పొందేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. సాఫ్ట్వేర్ ఉద్యోగంలో ఉన్న వారికి రకరకాలైనటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఇంకా పెద్ద ఉద్యోగాల కోసం వెళ్ళాలి అనుకునే వారికి ఉన్న ఉద్యోగంలో వదిలిపెట్టకుండా కొత్త ఉద్యోగంలోకి జాయిన్ అయిన తర్వాత పాత ఉద్యోగాన్ని వదిలిపెట్టండి. అప్పుడు మీరు ఆనందంగా ఉంటారు, మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి, కష్టాల నుంచి బయటపడతారు. అలాగే మీరు డబ్బు పరంగా కొంత మోసపోయేటువంటి సూచనలు ఉన్నాయి. మిమ్మల్ని మోసం చేసేవాళ్ళు మీ వెనకనే ఉంటారు, మిమ్మల్ని మోసం చేస్తారు, మీ మీద నిందలు వేస్తారు. జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ vrukhaka rasi వారి స్త్రీలు సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి సంతాన యోగం తప్పకుండా ఉంది. వైద్యులని సంప్రదించాలి తప్పకుండా. అలాగే ఉద్యోగం చేసేటువంటి స్త్రీలకు కొంచెం ముందు వెనక చూసుకొని వెళ్ళండి. కొన్ని ప్రమాదాలు, కొంతమంది వల్ల ప్రమాదాలు జరిగేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి ఈ వృశ్చిక రాశి వారు మీ తెలివితేటలతోటి జాగ్రత్తగా వ్యవహరించుకోండి, ఉద్యోగపరంగా కానీ బయట కానీ. ఈ వృశ్చిక రాశి వారు అధికమైనటువంటి ఫలితాలను పొందడం కోసం మీరు లక్ష్మీ విష్ణుదేవుణ్ణి ఎక్కువగా పూజ చేయండి. లక్ష్మీనారాయణ్ణి పూజ చేయండి. మందార పుష్పాలతోటి స్వామివారికి పూజించండి. అలాగే మల్లెపూలతోటి కూడా అమ్మవారిని పూజించండి. మనసులో ఏ కోరిక అనుకుంటారో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఆ కోరిక నెరవేరడం కోసం కావలసినటువంటి ఆర్థిక పరంగా మీరు ముందుకు సాగుతారు. సర్వే జనా సుఖినో భవంతు.